నగరంలో గత కొంతకాలంగా హైడ్రా కూల్చివేతల కార్యక్రమం పట్ల తెలంగాణ హైకోర్టు స్పందించింది. ఇక ఈ కూల్చివేతలు కేవలం ప్రతిపక్షాలకి ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ కూలగొడుతున్నారు అనే కోణంలో కనిపిస్తున్నాయి తప్ప అక్రమ నిర్మాణాలను నిజంగానే వాస్తవంగా కూలగొడుతున్నారా అనే కోణంలో ఎలాంటి వాస్తవాలు కనిపించడం లేదని హైకోర్టు అభిప్రాయపడిన సందర్భం కనిపిస్తోంది. ఇక పది పదిహేను ఇరవై ఏళ్ల ముందు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆయిళ్లను కూడా కూలగొడతారా ఏంటి ఈ పరిస్థితి అనే కోణంలో కూడా హైకోర్టు తెలంగాణ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక అనుమతులు ఇచ్చిన జీహెచ్ఎంసీ అధికారులని వదిలేసి ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన యజమానులకి నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని కూడా కోర్టు సూటిగా ప్రశ్నించిన సందర్భం అయితే కనిపిస్తోంది. దీంట్లో రాజకీయ జోక్యం ఉండకూడదు. నిజంగా ఇటు చెరువు ప్రాంతాలను, బఫర్ జోన్లను, ఎఫ్టీఎల్ను కాపాడాలనుకుంటే దానికో ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాలనే కోణంలో కూడా తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు సూచించే ప్రయత్నం చేసింది. ఇక టార్గెట్ ఓరియంటెడ్గా ఈ కూల్చివేతలు ఉండకూడదు, దీంట్లో రాజకీయ ప్రమేయం ఉండకూడదు, ప్రతిపక్షాలపైన ఒక లక్ష్యంతో ఒక ప్రతీకార చర్యలు మాదిరిగా ఉండకూడదు అనే అంశాన్ని కూడా హైకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి సూచించిన సందర్భం కనిపిస్తుంది. దీంట్లో అనేక రకాలుగా ఈ కూల్చివేతలో అనేక రకాల ప్రజానీకం ఉంటారు, నిరుపేదలు ఉంటారు, ధనికులు ఉంటారు. వీటన్నిటిని ఎలా మీరు బేరీజు వేసుకుంటారు, ఎలా నిరుపేదల వాళ్ళ మౌలిక సదుపాయాలను కాపాడతారు అనే కోణంలో కూడా ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఇందులో రాజకీయ కోణం కనిపిస్తోంది అనే అంశాన్ని ఈరోజు తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. చూడాలి, తెలంగాణ హైకోర్టు ఈ విధంగా అభిప్రాయాలను వ్యక్తం చేసింది, దానికి సానుకూలంగా ప్రభుత్వం ఏం చెప్తుంది, ఎలాంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంది, దీని లక్ష్యం ఏంటి, హైడ్రా లక్ష్యం ఏంటి, ఎవరిని టార్గెట్ చేసుకొని ఈ పనులు చేస్తున్నారు, ఎంతవరకు హైదరాబాద్ చుట్టూ ఉన్న చెరువులని ఈ తొలగింపు ఆక్రమణలు అక్రమ నిర్మాణాలు తొలగింపు వల్ల ఎంతవరకు కాపాడుతారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.